ప్రతి ఇందులో ఎక్కడ ఏర్పాటు చేస్తున్నాము ఎప్పుడు ఏర్పాటు చేస్తున్నావు ఎట్లా ఏర్పాటు చేస్తున్నావు అనేది ఏ విధి విధానాలు లేవు మేము పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నామని మాత్రమే ఉంది ఆల్రెడీ ఇది స్పైసెస్ బోర్డులో భాగం పసుపు పార్లమెంట్లో బిల్లు పెట్టి మేము స్పైసెస్ బోర్డు నుంచి పసుపును విడదీస్తున్నాం అని చెప్పి ముందుగా విడదీయాల అది ఏమీ లేకుండా హడావుడిగా ఈ గజిట్ నోటిఫికేషన్ తేవటం అంటే గతంలో రామ్ మాధవ్ గారు రాజ్నాథ్ సింగ్ గారు వచ్చి ఆరుమూరులో బహిరంగ సభ పెట్టి మా ప్రభుత్వం వస్తే మేము బోట్ ఇస్తామని చెప్పి ఎట్లయితే మోసం చేసిండ్రో అదే పద్ధతిలో మరోసారి నిజామాబాద్ కరీంనగర్ ఆదిలాబాద్ ప్రాంత రైతాంగాన్ని మోసం చేయడానికి ఇచ్చినటువంటి నోటిఫికేషన్ తప్ప మరొకటి కాదు అని చెప్పి మేము కరా ఖండిగా చెప్పదలుచుకున్నాం ముఖ్యంగా మొన్న ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు రైతులే కాదు సిపిఎంఎల్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అదేవిధంగా టీడీపీ వాళ్ళు అని చెప్పి మాట్లాడినటువంటి బీజేపీ రైతులకు నేను సవాల్ చేస్తున్నా నిజంగా మీకు ఏమాత్రం ఉన్నా అసలు మీ ఒక్క రైతు మీద ఒక్కడి మీదైనా ఒక్క కేసు అయిందా మీరు ఒక్కడైనా జైలు చెప్పండి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా మరి మేము రైతులమే కాకపోతే ఈ పోలీసులకు మేము రైతు రంగానం ఎట్లా కనబడ్డామా ఎట్లా అరెస్టులు చేసిండ్రు ఎట్లా కేసులు పెట్టిండ్రు కేసు మీద కేసు పెట్టి బెయిల్ రాకుండా ఎందుకు ప్రయత్నం చేసిండ్రు నిజంగా ఎవడైనా రైతుల కోసం పనిచేస్తేనే రైతాంగం వల్ల ఇవ్వటరు అని చెప్పి మా మీద కేసులు పెట్టి అక్రమంగా ఇప్పటికి మా కేసులు కొనసాగుతున్నాయి కోర్టులో చూడు తిరుగుతున్నాం కాబట్టి మాట్లాడే ముందు నువ్వు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని మేము హెచ్చరిస్తున్నాం ఏది ఏమైనా మీరు ఇలాంటి మాటలతో చేతల్లో లేకుండా రైతాంగాన్ని మోసం చేస్తారంటే గతంలో లాగా లేరు ఖచ్చితంగా చైతన్యవంతమైనటువంటి రైతులు ఈ ఆరుమూర్ ప్రాంతంలో ఉన్నారు అనేక రకాల సీడ్ పంటలు పండిస్తున్నటువంటి రైతులు ఉన్నారు కాబట్టి మీకు బుద్ధి చెంపక తప్పదు కాబట్టి ఈ అరవింద్ ఇచ్చిన హామీలను అబద్ధపు హామీలను ఓడించాలంటే అరవిందులు కూడా ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో ఓడించాలనేదే మా ఐక్య కార్యాచరణ కమిటీ అదేవిధంగా జగిత్యాల జిల్లా రైతు ఐక్య వేదిక సంయుక్తంగా నిర్వహించడం జరిగింది దాంట్లో భాగంగానే ఇరవై తారీఖు నాడు ఎంఆర్ గార్డెన్లో రౌండ్ టేబుల్ సమావేశం పెడుతున్నాం ఇదే అంశం మీద అంశం మీదనే పెడుతున్నాం కాబట్టి రైతులు కూడా వచ్చి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను అందరికీ నమస్కారం గత దశాబ్దాల కాలం నుంచి పసుపు ధర మీద పసుపు బోర్డు మీద ఎర్రజొన్నుల మీద రైతు ఉద్యమాలు చేస్తూ మరి పార్టీలకు అతీతంగా ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని రోడ్ల మీదకి రావడం జరిగింది అటువంటి సందర్భంలో రైతులకు పసుపు పండిస్తే లాభం లేదు మరి ఖర్చు ఎక్కువైతుంది ఆదాయం తక్కువ వస్తుంది మరి ఎర్రజనులు కూడా వ్యాపారులు సిండికేట్ అవుతున్నారు మరి దానికి కూడా ధర రావాలా మరి అదేవిధంగా రైతుల సమస్యల పైన మరి ఈ రెండు ముఖ్యంగా పసుపు పసుపు ధర పైన మరి రైతులు చాలా నష్టపోతున్నారని చెప్పేసి ఆ సందర్భంలో కంపెనీ ఏర్పాటు చేసుకొని మరి రోడ్ల మీదకి రావడం జరిగింది మరి అదే సందర్భంగా మరి ఉద్ధృతమైనటువంటి మరి చేస్తున్నటువంటి సందర్భంలో అప్పుడే పార్లమెంట్ ఎలక్షన్లు రావడం జరిగింది పార్లమెంట్ ఎలక్షన్లో రోడ్ల మీదకి వచ్చినాం జైలుకు వేసినాం ధర్నాలు చేసి మరి అదే సందర్భంగా పార్లమెంట్ ఎలక్షన్ వచ్చిన సందర్భంగా మరి ఈ ఎంపీ ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీ అరవింద్ గారు ఏ రైతు కూడా మీరు రాసియని చెప్పేసి మాట్లాడలేదు మీరు బాండ్ పేపర్ రాసియ్రీ మరి మీరు మాకు హామీ అయ్యింద్రీ అని చెప్పేసి ఎవరికి కూడా మాట్లాడలేదు మరి ఎవరు మాట్లాడింద్రు ఐదు రోజుల గెలిచిన ఐదు రోజులకే నేను పసుపోర్టు తెస్తా మరి పసుపోర్ట్ మద్దతు ధర ఇప్పిస్తా లేని పక్షంలో మరి మీతో పాటు నేను కూడా పాల్గొంటా మీ ధర్నాల మీ రాస్తారోపాల మీతో పాటు పోరాటం చేస్తామని చెప్పేసి మాట్లాడినరు మరి అదేవిధంగా సెంట్రల్ మినిస్టర్లు రాజ్నాథ్ సింగ్ మరి ఇంకా వాణిజ్య శాఖ మంత్రి కూడా చాలామంది మాట్లాడారు మరి మా ప్రభుత్వం ముందు వచ్చేది కూడా మా ప్రభుత్వమే మీకు మేము మద్దతు ధర పదిహేను వేల రూపాయలు ఇప్పిస్తాం మరి పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పేసి మాట్లాడింద్రు మరి అటువంటి వాళ్ళు ఇప్పటికి కూడా గడి గడిచిన పది సంవత్సరాల నుంచి కూడా మీరే అధికారంలో ఉన్నారు మరి ఎప్పుడు కూడా పసుపు జోలి పసుపు గురించి పార్లమెంట్లో మాట్లాడిన సందర్భాలు లేవు మరి ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది ఎలక్షన్ను అవకాశంగా చేసుకొని మరొక్క మారు రైతులను ఇంకోసారి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అదేవిధంగా మనం మోడీ గారు వచ్చిన సందర్భంగా మోడీ గారితో డూప్లికేటు మరి మా హామీ ఇప్పించిందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం మరి మా పసుపు బోర్డు మంజూరైంది మరి బోర్డు ప్రకటన వేసింది కదా మరి ఈ పార్లమెంట్లో గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చిండ్రు అని చెప్పేసి మాట్లాడుతుండ్రు గజెట్ నోటిఫికేషన్ మరి ఏ విధంగా ఇచ్చిండ్రు గైడ్లైన్స్ ఏంటి మరి ఎక్కడ ఉంది మరి మహారాష్ట్రన తెలంగాణ కర్ణాటకల్లో మరి ఎక్కడో చెప్పాలా దాని గైడ్లైన్స్ లేవు దాని జీవో మరి ఏ విధంగా దాంట్లో మరి ఎటువంటి సభ్యులు ఎవరు మరి దానికి ఆఫీస్ ఎక్కడ మరి దానికి బోర్డు ఏంది మరి ఏ చేస్తే ఏమైతుందని చెప్పేసి ఏ విధమైనటువంటి దానికి ప్రణాళిక లేకుండా మరి ఏదో ప్రకటన చేసిందని చెప్పేసి మాత్రమే ఇచ్చింది కాబట్టి మరి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మరొక్క మారు మరి ప్రధానమంత్రి ద్వారా మరి ఈ రైతుల ఓట్లను దండుకోవడానికి మరొక్క మారు వాళ్ళు మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మరి ఈ ఎంపీ అరవింద్ గారిని మరి చిత్తు చిత్తుగా ఓడించి మోసం చేసినటువంటి అరవింద్ గారిని ఓడించి మా రైతులందరూ కూడా నీ పైన మరి కసి తీసుకుంటామని చెప్పేసి ఈ పసుపుకు మద్దతు ధర ఎవరైతే ఇస్తారో మాకు పసుపు పదిహేను వేల మద్దతు ధర కావాలి పసుపు బోర్డు కావాలి మరి వాళ్ళకు మేము ఓట్లిస్ట్ గెలిపించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను పసుపు అనేది మీకు తెలుసా అన్నట్టు మాట్లాడుతున్నాను అసలు నీ వయసు ఎంత నువ్వేంతా నువ్వు పండించే పసుపు ఎంత నువ్వు రైతుల గురించి మాట్లాడతావా రైతు ఐక్య కార్యాచరణ గురించి మాట్లాడతావా నీకు ఎవడు చెప్పాడు నీ సొంత తెలివా లేకపోతే నేను ఎవడైనా అరువు తీసుకొచ్చుకొని మాట్లాడుతున్నావా ఈ ఫోర్ ట్వంటీ కాడు మీ గుండుగాడికి ఇట్లా చెప్పిండా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళు ఐక్య కార్యాచరణ కమిటీ వాళ్ళు కానీ రైతు ఐక్య వేదిక వాళ్ళు కానీ రైతులను మోసం చేస్తున్నట్టు మాట్లాడుతున్నావా మేము రేపు పొద్దున పార్లమెంట్లో నిలబడే కదా నీ లెక్క చేసిన తప్పు క్షమించండి అని మళ్ళీ ఇప్పుడు బోర్డు తీసుకొచ్చినామని ఏదో నాటకాలు ఆడి మళ్ళీ ఇప్పుడు ఎట్లయితే బా బయటపడాలనే ఆలోచన ఉంది అప్ప మీ దగ్గర నిజంగా మీకు ఫస్ట్ బోర్డు ఒకవేళ ఇస్తున్నామని అంటే మరి ఎక్కడ పెట్టిందో చెప్పండి తెలంగాణలో పెట్టిందా మరి నిజామాదలో పెట్టిందా ఆర్మూర్లో పెట్టిందా లేకపోతే త్రూ అవుట్ ఇండియాలో వేరే రాష్ట్రంలో ఎక్కడ పెట్టిందా అది క్లారిటీ లేదు మొన్న బడ్జెట్లో కూడా అసలు దాని ప్రస్తావనే లేదు ఈ మీరు చెప్తే బోర్డు పసు వచ్చిందని ఎట్లా చెప్తారు చెప్పండి ఆ పసు బోర్డ్ వస్తే మరి నూతన శ్రీనివాసరెడ్డి ఇంటికాడ ఉండదు మరి ఆర్మీ ఇంటికాడ ఉండదు మాకు ఇప్పటికీ అర్థమవుతుంది ఎవరి దగ్గర ఉంది పసు బోర్డు వచ్చింది ఎలక్షన్ కా ఎలక్షన్ రాగానే ఇది అర్థమవుతుందా ఇంత మళ్ళీ డిఫెన్స్ మినిస్టర్ చెప్తే అది మళ్ళీ ఇప్పుడు ఒక డిఫెన్స్ మినిస్టర్ వచ్చిన నంబర్ ఉద్దేశంతో ఏకంగా ప్రధానమంత్రిని తీసుకొచ్చారు ఆయనతో కూడా అబద్ధం చెప్పించు ఐదేళ్ల కాలం జరిపోలేదా నీకు పసు బోర్డు రావడానికి మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ల ముద్దే పస్ట్ బోర్డు అని అంటున్నావా మాకు పసు బోర్డు కాదు నిజంగా నీకు ఉంటే పదిహేను వేల మద్దతు ధరించి దానికి చట్టబద్ధత కనిపించండి ఏదో ఒక రైతు పది మంది రైతులు పోతే ఒక్క రైతు కూడా నీకు పదిహేను వేల మద్దతు ధర వస్తలేదు పదిహేను వేల ధర వస్తలేదు ఎన్నో వందల మంది రైతుల్లో ఇద్దరికి రాగానే మేము ఇరవై వేలు దాటిచ్చినాం ముప్పై వేలు దాటిస్తాం ఇదంతా అరవింద్ గారి పుణ్యమే అసలు మీ అరవింద్ పసుపంట ఎంతో తెలుసా అని నేను అడుగుతావు పసుపంట ఎట్లుంటుంది ఎట్లా పండిస్తారు దానికి లాభ నష్టాలు ఏంటి అనేది మీ అరవిందుకు తెలుసా మాకు తెలుసా అని మాట్లాడతావు నువ్వు ఎన్ని ఎకరాల పసుపు పండిస్తావు మేము ఉద్యమాలు చేసినప్పుడు మేము రాసారోపాలు చేసినప్పుడు నువ్వు ఎందుకు వచ్చినా రైతులు కానీ ధర్నాలు చేస్తుంటే నువ్వు రైతు నిజమైన రైతు అయినప్పుడు నువ్వు మా దాంట్లో ఎందుకు పార్టిసిపేట్ అయినావు అది కానీ ఏదో నీ నోటికి వచ్చినట్టు ఏదో వాగుతా మాత్రం బాగుండదు నువ్వు ఫస్ట్ రైతు అన్న సంగతి మర్చిపోకు ఆ తర్వాత నీ పార్టీ నీ అరవింద్ నీ మోడీ అంతే తప్ప రైతులను చింత చూపు చేసినట్టు మాట్లాడితే మాత్రం మంచిగుంటది మేము దాని వల్ల అంత కష్టపడుతున్నాం నువ్వు రైతు వాళ్ళని కూడా ఏ గడ్డి మీదావా అని అడుగుతున్నా నేను వచ్చే ప్రెస్ మీట్ పెట్టావా ఎవరో చిగ్గురం ఉందా అసలు నువ్వు రైతువేనా బడా బడ నాయకులు అంత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడవచ్చు కదా అలా నీతిని నిర్మించుకోవచ్చు కదా అలా నిజాయితీని చెప్పొచ్చు కదా బస్సు ఇరవై వేలు దాటు అని అంటావు ఎట్లా దాటుతుంది ఎందుకు దాటింది బస్కు ఇరవై వేలు పద్దెనిమిది వేలు పంతొమ్మిది ఐదు ధర వచ్చిందని అంటే గతంలో సాగు చేసిన దాంట్లో నీకు సిక్స్టీ పర్సెంట్ ఏరియా తగ్గిపోయింది ఇప్పుడు నేనే ఉన్నా ఎప్పుడు ఐదు ఎకరాలు బస్సు పెట్టుకుంటే ఈ సంవత్సరం అస్సలు పెట్టలేదు దాంట్లో గిట్టుబాటు అయితే అరవింద్ చేయకుండా ఈ రేట్ వచ్చిందని చెప్తావు మరి ఐదు మీ అరవింద్ గారు ఈ ఐదేళ్ళ గడ్డి వేకిందని అడుగుతా ఉన్నా కంబర్బాన మీటింగ్ స్వచ్ఛ ఆదర్శ రైతులతో మీటింగ్ పెట్టండి ఆదర్శ రైతే ఎవరు నాకు ఇప్పండి అర్థమైంది ఆదర్శ రైతు అంటే దానికి నిర్వచనం లేదు కూడా నువ్వు చెప్పాలా శ్రీనివాసరెడ్డి గారు మేము నేర్చుకుంటాం నువ్వు బాగా ఆదర్శవంతుడు కదా బాగా ఆదర్శవంత రైతు కదా నువ్వు చెప్తే మేము నేర్చుకుంటావు మీ అరవై పోతాడు కొందరు మీ పార్టీ కార్యకర్తలు తీసుకుపోయాడ ఢిల్లీలో మీటింగ్ పెట్టేసి అసలు పోండియాలో నేర్పిస్తానంట నువ్వేం పోయి మీటింగ్ పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసలు రైతులు కానే గానే కాదంటు మరి రైతులు కాని వాళ్ళు మేము ఇంత కష్టపడుతున్నాం రా భయ్ నువ్వేం చేసేవాళ్ళని నేను అడుగుతా ఉన్నా ఒకసారి నువ్వు ఈ ఐక్య కార్యాచరణ కమిటీ గురించి కానీ ఐక్య రహిత వేదిక దాని గురించి కానీ మాట్లాడే హరహతడికి లేదు బాబు ఏది మాట్లాడినా కానీ జాగ్రత్తగా మాట్లాడు రైతుల గురించి మాట్లాడేటప్పుడు అని చెప్పి ఈ సందర్భంగా విన్నవించుకుంటూ సూచనలు తీసుకుంటాం మీడియా మిత్రులకు అట్లాగే నాతోటి రైతు సోదరులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు మేము ఈ ఫ్రెష్ ముందరికి రావడానికి గల కారణం పుద్యం నాడు మేము నిజామాబాద్లో జగత్యాల్ జిల్లా రైతు జగత్యాల్ జిల్లా రైతు ఐక్యవేదిక సభ్యులు మరియు మన నిజామాబాద్ జిల్లా రైతు ఐక్యకార కార్యాచరణ కమిటీ సభ్యులను కలిసి స్ట్ బోర్డు గురించి చర్చించడానికి సమావేశమై దాని మీద కొన్ని చర్చించడం జరిగింది దానిలో ప్రథమంగా గతంలో ఏదైతే గత పార్లమెంట్ ఎలక్షన్లలో ప్రస్తుత ఎంపీ ఎంపీగా ఉన్న మన అరవింద్ గారు ఆ రోజు ఆరోజు జిల్లా రైతులు కానీ మన ఆర్మూర్ జిల్లా రైతులు కానీ అందరు ఏకమై దశలవారీగా పసుపు గురించి ఎర్రజొన్నల గురించి రాస్తారోకలు కానివ్వండి వంట వార్కులు కానివ్వండి ఆర్మూరు మౌంట్ పెళ్లి ధర్నాలు కానివ్వండి మేము తక్కువ తక్కువ అనుకున్న నెల రెండేళ్ళు రైతులందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి ఉద్యమాలు చేయడం జరిగింది ముఖ్యంగా రై రైతు పండించే పశు పంట గురించి ఎందుకని అంటే రైతు పెట్టుబడి పెట్టే రైతు పశు మీద పెట్టుబడి పెట్టే దానికంటే ప్రతి సంవత్సరం సంవత్సరం వారీగా ధరలు తగ్గుతూ వస్తున్నాయి ఇట్లయితే బాగుండదని చెప్పేసి పెట్టుబడులు ఏమై పెరిగిపోతున్నాయి ధరలు ఏమై తగ్గిపోతున్నాయి అనే దాని మీద ప్రభుత్వానికి కళ్ళు తెరిపియాలనే ఉద్దేశంతో ఈ రాస్తారోకులు ధర్నాలు వంట వార్పులు చేయడం జరిగింది అదే సందర్భంగా ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ రావడం జరిగింది అప్పుడే ఆ పార్లమెంట్ ఎలక్షన్లలో ఇప్పుడున్న మన ఎంపీ గారు దాన్ని సొమ్ము చేసుకోవడానికి మేము ఆయనని అడిగింది లేదు చేసింది లేదు కేంద్రంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేసాం తప్ప ఆ పార్టీ అభ్యర్థిగా నిలబడ్డ మన ఎంపీ అరవింద్ గారు మేము అడగకుండానే మేము కాదు ఏ రైతు కూడా ఆయనని అడగలేదు ఆయనంతటా ఆయననే పాదయాత్ర చేసుకుంటూ పసుపు బోర్డు పసుపుకు మద్దతు ధర పదిహేను వేలు నన్ను గెలిపియండి గెలిపించిన వారం రోజుల లోపలనే పసుపు బోర్డు పసుపుకు మద్దతు ధర తీసుకొస్తా అని చెప్పి బాండ్ పేపర్ రాసి వాట్సాప్లలో హైలైట్ చేయడం జరిగింది ప్రెస్ చేయడం జరిగింది దాన్ని మేము గుడ్డిగా నమ్మినాం గుడ్డిగా నమ్మి ఈ ఎంపీ గారిని ఇప్పుడున్న ఎంపీ గారిని గెలిపించడానికి కొరకు మేము రైతులమంతా ఏకమై అప్పుడున్న సిట్టింగ్ ఎంపీ ఎవరైతే ఉన్నారో మన కేసీఆర్ గారి కూతురు కవిత గారిని ఓడిద్దామనే ఉద్దేశంతో ఈయనని గెలిపించడం జరిగింది ఆ గెలిచిన తర్వాత పార్లమెంట్లో నిండు పార్లమెంట్లోనే దానికి సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి ఈ పసు బోర్డు విషయం వచ్చినప్పుడు ఆయన ఒకటే ఉన్న బోర్డు అనేది తీసేస్తున్నాం ఇంకా పసు బోర్డు ఎక్కడి నుంచి వస్తుందని చెప్పారు అదే ఎలక్షన్లలో రామ్ మాధవ్ అప్పుడున్న డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ కూడా మా అభ్యర్థిని వెళ్ళిపోయండి మేము వారంలో ఉన్న పసు బోర్డు తీసుకొస్తాం ఫస్ట్లో పదిహేను వేల మద్దతు ధర కల్పిస్తామని చెప్పారు అదంతా అయిపోయింది ఇప్పుడు మళ్ళీ కొత్తగా కొత్తగా ఈ ఎలక్షన్లో పొందారా బోర్డు లేదు ఏమీ లేదు దానికంటే మంచి బోర్డు తీసుకొచ్చిన స్పైసెస్ బోర్డు తీసుకొచ్చిన చెప్పాడు దాంతోనే రైతుల సమస్యలన్నీ సాల్వ్ అయిపోతాయి అని చెప్పినప్పుడు ఈయన మళ్ళీ ఎలక్షన్లో పొందారా ఎవరు చెప్పిన నెంబర్ అని ప్రధానమంత్రి గారిని తీసుకొచ్చి మొన్న నాన్నేళ్ల క్రితం మన నిజామాబాద్ బహిరంగ సభలో బోర్డ్ ఇస్తున్నామని చెప్పారు గజెట్ నోటిఫికేషన్ అయింది కానీ దాని విధి విధానాలు ఏంటివో ఇప్పటికి కూడా ఎవరు తెలుసు మా నిజామాబాద్లో పెడుతున్నారా తెలంగాణలో పెడుతున్నారా లేకపోతే త్రూ ఇండియాలో ఏ రాష్ట్రంలోనూ పెడుతున్నారా అది కూడా క్లారిటీ లేదు ఇప్పటి వరకు ఏం లేదు పోయినసారి ఎలక్షన్లో బెనిఫిట్ పొందారు ఇదే రైతులు రైతులను వాడుకొని మళ్ళీ ఎలక్షన్ల ముందరే ఇదే ఎంపీ గారు ఏమంటారంటే నేను ఇచ్చిన వాగ్దానం నెరవేర్చలేదు కదా అని అంటున్నాడు నిన్న మొన్న ఒక ఒక రైతు రైతు అని చెప్పుకోవడానికి కూడా లేదు కానీ కనువేసుకుంటున్న అందరు రైతులు గారు బీజేపీ ముసుగులో ఉన్న ఒక రైతు ప్రెస్ మీట్ పెట్టి ఏమంటారు అస్సలు మీరు రైతులే గారని మాట్లాడతాం కరెక్ట్ మీరు రైతులేమి కావాలి మరి నువ్వు రైతు అయ్యి పదేళ్ల కాలం నుంచి నువ్వేం చేసిన చెప్పాలి మేము రైతులు కాని వాళ్ళు మేము మీటింగ్లు పెట్టి ధనాలు చేసి రాష్ట్రదవకాలు చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినాం భారతదేశంలో మన నిజామాబాద్ పార్లమెంటు స్థానానికి గుర్తింపు తీసుకొచ్చిన కవిత మన రైతులకు దక్కి కానీ నువ్వే చేసినవని నేను అడుగుతాను నిన్న ప్రెస్లో మాట్లాడుతున్నా